అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మే 22 తారీఖు గురువారం రోజున సింహరాశి వారికి డబ్బు కంటే కూడా విలువైనటువంటిది ఒకటి దొరకబోతూ ఉంది. అయితే సింహరాశి వారికి డబ్బు కంటే విలువైనది ఏం దొరకబోతుందో చూద్దాం. సింహరాశి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, సింహరాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ప్రస్తుతం గోచారం చాలా అనుకూలంగా ఉంది. ప్రస్తుత గోచార ఫలితాలు కూడా ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నాయి. తద్వారా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అనుకూలమైనటువంటి పరిస్థితులకు తో పాటుగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం కూడా చాలా బాగా ఉంది. ఇక వీరికి డబ్బు కంటే ముఖ్యమైనటువంటిది కూడా ఒకటి దొరకబోతూ ఉంది. డబ్బు కంటే విలువైనటువంటిది కూడా దొరకబోతూ ఉందని కూడా గ్రహించబోతున్నారు సింహరాశి వారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి స్త్రీలు ఎవరైతే ఉన్నారో, అంటే గృహిణీలు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయంలో పుట్టింటి నుండి శుభవార్తలు అందుకోవడం కానీ, శుభకార్యాల్లో పాల్గొనడం కానీ, శుభకార్యాలు చేయడం కానీ జరుగుతుంది. లేదా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వివాహం కాని వారు స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి వివాహాది శుభకార్యాలు నిశ్చయమయ్యే అవకాశం కూడా పోతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి ఫలితాలు కూడా ఉత్తమంగా ఉంటాయి. వీరు చాలా పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు. ఒకటి గుర్తుపెట్టుకోండి, సింహరాశి వారు ఏదైనా కొంచెం శ్రద్ధ పెట్టి సాధించాలటువంటి తపనతో ఏదైనా ప్రయత్నిస్తే కనుక ఖచ్చితంగా కూడా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే వీరికి ఒక్కసారి రంగంలోకి దిగారు అంటే విజయం సాధించేంత వరకు కూడా అసలు వదిలిపెట్టరు. అలాంటి వ్యక్తులు ఈ యొక్క సింహరాశి వారు. అలానే సింహరాశి వారిలో జన్మించినటువంటి వ్యక్తులైతే తప్పకుండా ఈ సమయంలో విజయాన్ని పొందబోతున్నారు. ఘన విజయాన్ని కూడా సాధించబోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు.
ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే తప్పకుండా వీరు విజయాన్ని సాధించబోతూ ఉన్నారు. అదృష్టం పట్టబోతూ ఉంది. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక డబ్బు కంటే విలువైనటువంటి ఒక గొప్ప బహుమానం కూడా వీరికి రాబోతూ ఉంది. వీరు చేసిన కష్టానికి, పడిన కష్టానికి, చేసిన కృషికి కూడా ప్రతిఫలం అనేది దక్కబోతూ ఉంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎవరైనా ఒకసారి ఇష్టపడ్డారు అంటే కనుక ఇక ఖచ్చితంగా కూడా వారిని ఎప్పటికీ మర్చిపోరు. అలానే ఆ వ్యక్తుల పట్ల ఎప్పటికీ కూడా నిర్లక్ష్యంగా ఉండరు. పూర్తి బాధ్యత వహిస్తారు కూడా. అలానే ఒక్కసారి కూడా నమ్మితే గనక వారి నమ్మకాన్ని చివరి వరకు కూడా నిలబెట్టేటువంటి వ్యక్తులు సింహరాశి వారు. వీరిని దూరం నుంచి చూసిన వ్యక్తులు కాస్త గంభీరంగా ఉన్నారు అనుకుంటారు. కానీ వీరు బంధాలకి బంధుత్వాలకి విలువనిచ్చే మనుషులు. చూడడానికి గంభీరంగా కనిపిస్తారు, కానీ చాలా సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. గంభీరత్వం అనేది ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ చూపించరు. అవసరానికి తగినట్టుగా నడుచుకోవడం జరుగుతుంది. ఇక సింహరాశిలో జన్మించిన వ్యక్తులకైతే ఈ సమయంలో బంధాలు బంధుత్వాలు అంటే చాలా విలువ, చాలా ముఖ్యమని కూడా అర్థమవుతుంది. అయితే వీరు కష్టపడి శ్రమించి ఏదో సాధించాలనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. వీరికి కొన్ని కష్టాలు కూడా కఠినంగా ఉంటాయి. ఒక్కొక్కసారి వీరు ఎదుర్కొనే కష్టం ఎలా ఉంటుందంటే ఊపిరి కూడా పీల్చుకోలేరు. అంతటి కష్టాన్ని ఎదుర్కొంటూ ఉంటారు. కానీ ఎక్కడా కూడా ధైర్యాన్ని కోల్పోరు. వీరికి కష్టాలు వస్తే ఒకేసారి కుప్పకూలి మీద పడినట్టుగా ఉంటుంది. అన్ని కష్టాలు ఒకేసారిగా రావడం వల్ల వీరు ఎన్ని కష్టాలు ఎదురైనా సరే ధైర్యంగా నిలబడతారు. కానీ కష్టాలన్నీ కూడా ఒకేసారి పడడం వల్ల చాలా రకాల సమస్యలు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే కష్టాలు అందరికీ ఉంటాయి, కానీ ఒక కష్టం తర్వాత ఒక కష్టం వస్తూ ఉంటుంది కొంతమందికి. కానీ సింహరాశి వారికి కష్టం రాదు. ఒకవేళ వచ్చింది అంటే మాత్రం ఇక ఒకేసారి అవి లైన్గా అంటే దార పడుతూ ఉంటాయి. ఒక కష్టంపై ఒక కష్టంపై ఇంకో కష్టం పైన కష్టాలన్నీ కూడా ఒకేసారి ఒత్తిడి చేస్తూ ఉంటాయి. ఇలా వీరు చాలా సమస్యలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. ఇక ఎన్ని సమస్యలు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా సరే దైవం మాత్రం వీరికి తోడుగా ఉంటుంది. దైవం యొక్క అనుగ్రహం ఎల్లవెల్లా కూడా వీరికి తోడు నీడగా ఉంటుంది. తద్వారా వీరికి జీవితంలో నుండి కూడా కొన్ని సమస్యలు సునాయాసంగానే తీర్చడానికి వీరికి ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. దైవానుగ్రహం వల్ల వీరు చాలా వరకు కూడా సాధిస్తూ ఉంటారు కూడా. అనుకున్నది అనుకున్నట్టుగా కూడా సాధించి తీరుతారు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే శుభ యోగం ఈ సమయంలో అధికంగా ఉంది. శుభ ఫలితాలు కూడా అధికంగా అందుకోబోతూ ఉన్నారు ఈ యొక్క రాశి వారు జన్మించినటువంటి వ్యక్తులు. ఇక డబ్బు అనేదానికంటే కూడా డబ్బు కంటే విలువైనటువంటి ఒక వ్యక్తి కూడా మీకు పరిచయం అవుతారు. ఆ వ్యక్తి రాకతో మీ జీవితం మారిపోతుంది. ఇక వారి యొక్క మంచి మాటలు, వారి యొక్క స్వచ్ఛమైనటువంటి ప్రేమ మీకు ఒక స్ఫూర్తిగా నిలుస్తాయి. అలాగే మీకు అసలు ఏ ధ్యాస కూడా లేకుండా చేస్తూ ఉంటాయంటే డబ్బు డబ్బు అని ఉన్నటువంటి వ్యక్తులు కూడా డబ్బు కంటే విలువైనటువంటిది బంధాలు, బంధుత్వాలు, మనుషులు, వాటి ప్రేమలు అని మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక అలా మీకు ఒక వ్యక్తులు ఈ సమయంలో పరిచయం కాబోతున్నారు. అలాంటి వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. అలాంటి వ్యక్తుల వల్ల మీకు లాభమే ఎక్కువగా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఆ వ్యక్తులు ఎల్లవేళలా కూడా మీ యొక్క మంచి కోరుతూ ఉంటారనమాట. మీరు ఏ ఆపద ఎదురైనా, ఏ కష్టం ఎదురైనా మేమున్నామంటూ వెన్ను తట్టి ఉంటారు. అలాగే మేమున్నాము అంటూ ప్రతి విషయంలో కూడా అంటే ఆ వ్యక్తులు మీకు ఖచ్చితంగా కూడా ఏదో ఒక రూపంలో మిమ్మల్ని ఆదుకుంటూ ఉన్నాడు. కనుక ఈ యొక్క రాశి వారికి మొత్తం జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో డబ్బు కంటే విలువైనటువంటి మనుషులను పొందబోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఇలా డబ్బు కంటే విలువైనటువంటి వ్యక్తులు తమ జీవితంలోకి రావడం తాము చేసుకున్న అదృష్టంగా భావిస్తూ ఉంటారు. ఇక సింహరాశి వారికి అయితే తప్పకుండా డబ్బు కంటే కూడా విలువైనటువంటి వ్యక్తులు తమ లైఫ్లోకి ఖచ్చితంగా వచ్చి తీరుతారు. ఈ యొక్క సింహరాశి వారికి జన్మధన్యమైంది భావిస్తూ ఉంటారు. నిజంగా వ్యక్తి రావడం వల్ల వారి లైఫే చేంజ్ అయిపోయింది అని కూడా భావిస్తూ ఉంటారు. అలా మరి సింహరాశి వారికి డబ్బు కంటే విలువైనటువంటిది కూడా దొరుకుతుంది అని గుర్తుపెట్టుకోండి. ఇక సింహరాశి వారికి డబ్బు అంటే విలువైనటువంటిది ఏం దొరకబోతుంది అనేది కాబట్టి ఎవరైతే చాలా కాలం నుండి ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడి నుండి అయినా సరే మీకు ధనం అందుతుంది. ఇది మీ యొక్క సమస్యలను తక్షణమే పరిష్కరిస్తుంది. భావోద్వేగాలను ఆసరా తీసుకున్న వారికి, అవసరం లేని వారికి తల్లిదండ్రుల కోసం వస్తారు. ప్రేమ దైవ పూజ సమానం. అది ఆధ్యాత్మిక కాకుండా మతపరం కూడా. దాన్ని మీ రోజు మీరు తెలుసుకుంటారు. మీలో కొంతమంది దూర ప్రయాణాలకు సిద్ధమవుతారు. బాగా అలసట ఉన్నా కానీ బాగా ప్రశంసలను తెచ్చిపెట్టుకోవాలి. మీ చుట్టూ ఉన్నవారు మీకు మీ శ్రీమతికి మధ్య అభిప్రాయ భేదాలను సృష్టిస్తారు. దానికి అవకాశం చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకని ఇతరుల సలహా మేరకు మీరు ప్రవర్తించవద్దు. ఈరోజు మీకు అంతా మంచిగా ఉంటుంది. మీ ప్రియమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు. మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు. ఈరోజు మీ కుటుంబ సభ్యుల ప్రవర్తన వల్ల మానసికంగా చికాకులు అయితే పెరుగుతాయి. నూతన వాహనాల కొనుగోలు ప్రయత్నాలు కూడా ఈరోజు వాయిదా వేస్తారు. ముఖ్యమైన వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు అయితే పనిచేయవు. ఆర్థిక వ్యవహారాల్లో కొంతమందికి ఇస్తాయి. నిరుద్యోగులకు కష్టం ఫలించదు. వ్యాపార ఉద్యోగాలు నిలకడగా లోపిస్తుంది. ఈరోజు మీరు ఏ విధమైన మీరు ఇచ్చిన వాగ్వాదాలను అయితే నిలుపుకోలేరు.
దీనివల్ల మీరు ప్రియమైన వారి కోపాన్ని అయితే పొందుతారు. ఆఫీస్లో ఈరోజు మీరు చేసే పనికి నాణ్యత చూసి మీ సీనియర్ ఎంతగానో ఇంప్రెస్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఈరోజు విద్యార్థులు వారి పనులు రేపటికైతే వాయిదా వేయడం మంచిది కాదు. ఈరోజే వాటిని పూర్తి చేయాలి. ఇది మీకు చాలా అనుకూలిస్తుంది. మీ వైవాహిక జీవితం మీ కుటుంబం వల్ల ఈరోజు ఇబ్బందులు పడుతుంది. కానీ మీరిద్దరూ అన్ని సమస్యలు తెలివిగా పరిష్కరించుకుంటారు. ఒంటరిగా లేదా రిలేషన్లో ఉన్నప్పుడు ఈరోజు సంతోషంగా ఉంటారు. అదేవిధంగా తమ ప్రేమకుడితో మీ బంధం.